Tollywood star hero Pawan Kalyan గారు డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో రాబోతున్న ఓజీ సినిమా మీద అంచనాలు మామూలుగా లేవు. Pawan Kalyan గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పాన్ ఇండియా స్థాయిలో Pawan Kalyan గారు నటించబోతున్న ఈ సినిమా నుంచి ఇప్పటివరకు రిలీజ్ అయిన అప్డేట్లు చూస్తే Pawan Kalyan గారిని ఖచ్చితంగా థియేటర్లు ఎప్పుడెప్పుడు చూద్దామని మీకు అనిపిస్తుంది. ముఖ్యంగా అప్డేట్లో ఆయన ఓజస్ గంభీరగా, అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా ముంబై గ్యాంగ్స్టర్ పాత్రలో చూపించిన తీరు నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఆయన లుక్ చూసి చాలామంది అభిమానులు ఫిదా అయిపోయారు. ఇతర ఇండస్ట్రీ హీరోల అభిమానులు కూడా Pawan Kalyan గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఓజీ సినిమా గురించి ఒక్కరోజు ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఇకదిలా ఉండగా ఓజీ సినిమాలో Pawan Kalyan గారి కొడుకు akira nandan నటిస్తున్నాడంటూ కొన్ని రకాల వార్తలు కొన్ని సంవత్సరాల నుంచి వినబడుతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ OG మూవీ నుండి Pawan Kalyan గారి కొడుకు Akira Nandan first look release చేస్తారని కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆ ఫస్ట్ లుక్ కూడా ఇదేనంటూ కొన్ని ఇమేజ్లు కూడా నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. అయితే మూవీ టీం దీనిపై ఎటువంటి అధికార ప్రకటన ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా షూటింగ్ ఇంకా ఇరవై శాతం పెండింగ్ ఉంది. రాబోయే రోజుల్లో Pawan Kalyan గారు ఈ షూటింగ్ని కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకి ఓజీ సినిమాని తీసుకురావాలని అభిమానులు కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.